హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ paal payasam అండి. అది ఎలా తయారు చేయాలో చేసేటప్పుడు చూద్దామండి. ఇప్పుడు 1 కిలో క్వాంటిటీ తీసుకున్నానండి. నేను ఏ కొలతలతో తయారు చేసి చూపిస్తున్నానో అదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయొచ్చండి. ఇప్పుడు తయారు విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టినానండి. 3 స్పూన్లు నెయ్యి అండి. 3 స్పూన్ల నెయ్యి అండి. కడాయి వేడెక్కిన తర్వాత ఈ నెయ్యి అందులో వేసుకుందాం. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు ఈ నెయ్యి వేడి చేసుకుందాం. నెయ్యి వేడెక్కే లోపల 3/4 కప్పు ముంతమడి పప్పు అండి. అందులో 100 గ్రాములు ఇదండి ద్రాక్ష, ఎండు ద్రాక్ష తీసుకున్నాను. ఇది తక్కువగానే వేసుకోవాలి. ముందరి అంటే చాలా మంచిది కాబట్టి అది ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి అది మరిగింతగానే యాడ్ చేసుకోవచ్చండి. తక్కువగా ఉన్నిందంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, మరిగింత వేయాలని అవసరం లేదండి. నేనైతే మరిగింత ఉంది తెచ్చినాను, అందుకని ఒక కప్పు 3/4 కప్పు నిండా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి వేడెక్కిందండి. ఇది వేసుకొని ఇందులోనే ఈ నెయ్యిలోనే బాగా వేగాలండి ఈ ముంతమాడి పప్పు.
ఈ ముంతమాడి పప్పు నెయ్యిలో వేంపుకుంటే పాల పాయసంకి చాలా రుచికరంగా ఉంటుందండి. అందుకే నేను నెయ్యిలో వేంపుకుంటున్నాను. నెయ్యి లేకున్నా పర్వాలేదు, నూనెలో అయినా వేంపుకోవచ్చండి. మనకి నెయ్యే వేసుకోవాలని అవసరం లేదండి, ఏదంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యాడ్ చేసినానండి. చూసారా, దోరలుగా కలర్ మారిందండి. ఇప్పుడు ద్రాక్ష కూడా వేసేసినాను. అన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నానండి. బాగా వేగిపోయినాయి. తొందర తొందరగా తీస్తున్నాను, ఎందుకంటే బాగా మాడిపోకూడదని. ఇప్పుడు మంట సిమ్ములో పెట్టుకొని, నేనైతే మంట సిమ్ములలో పెట్టేసినానండి. అరకిలో సేమియా అండి, ఎందుకంటే 1 కిలో క్వాంటిటీ కదండి, అది అరకిలో ఇది అరకిలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సేమియా దోరలుగా వేంపుకోవాలండి. ఈ మిగతా ఉన్న నెయ్యిలోనే వేంపుకోవచ్చండి, లేదా నూనె పోస్తే మిగతా కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేసుకోండి. ఆ మిర్చి ఉండే నూనెతో మనం ఈ మార్గా ఈ విధంగా ఈ సేమియాని వేంపుకోవచ్చండి. దోరలుగా వేగాలి, మాడకూడదు. మాకైతే నెయ్యి లేదండి, ఎలా అండి అని ఆలోచన చేయని అవసరం లేదండి. ఎందుకంటే నూనె అయినా వేసుకోవచ్చు, మంచి నూనె వేసుకోవచ్చు, ఇటు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డాల్డా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు ఏది ఇష్టంగా ఉందో అది చేసుకోవచ్చు వేసుకొని.
ముఖ్యంగా సేమియా మాడకూడదండి, అడుగు పట్టుకోకుండా బాగా దూరాలుగా వేయించుకోవాలి. చూసారండి, బాగా కలర్ మారింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకొని పాల సేమియాకి అలువు నీళ్ళు పెట్టుకుందామండి. ఇప్పుడు తీసి పక్కన పెడుతున్నానండి. నేనైతే ఈ పాత్ర తీసుకున్నానండి. ఈ కప్పు నిండా నీళ్ళు తీసుకున్నానండి. పాలు కూడా 1 లీటర్ యాడ్ చేయాలండి. 1.25 లీటరు నీళ్ళు, 1 లీటర్ వచ్చి పాలండి. అప్పుడు సరి సమానంగా ఉంటుంది. ఇప్పుడు అరకిలో సగ్గుబియ్యం అండి. ఈ సగ్గుబియ్యము ముందుగానే 10 నిమిషాల ముందుగానే నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పోసేసుకుందామండి. నీళ్ళు బాగా తెల్లినాయి కదండి, అందుకనే పోసేసినాను. అంత ఎక్కువ కూడా ఉడకకూడదు ఎసురు, ఎక్కువ ఉడికిందంటే బాగుండదు. ఈ ఎసురులో సగ్గుబియ్యం పోసినాక ఎసురు ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టుకునేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంట మొత్తం లో ఫ్లేమ్లోనే ఉండాలి, సిమ్లో ఉండాలి. అది మొత్తం జాగ్రత్తగా చూసుకోండి. అది ఉడికేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి.
ఈ సబ్బియ్యం ముందుగానే నానబెట్టినాం కదండి, అందుకని ఇసురు తెరలడానికి వేసేసినాను కదండి. ముక్కాలు వాసి ఉడికిపోయింది. ఆ ఉడికితే ఉడికిపోయేసిందండి బాగా. ఇప్పుడు సేమియా యాడ్ చేస్తున్నానండి. చూసారా సగ్గుబియ్యం ఎట్లా ఉడుకుతున్నాయో. అలా ఉడికేటప్పుడే మనము ఇది యాడ్ చేసుకోవాలండి. చూసారా ఎలా కలిసిపోయిందో రెండు. ఇప్పుడు కాల్వాసి ముందే ఉడికిపోయింది కదండి, ముక్కలవాసి సబ్బియ్యము. ఇప్పుడు ఈ సేమియా యాడ్ చేసినాక ఆ మిగతా కాల్వాసి కూడా ఈ సేమియాతో ఉడికిపోద్దండి. అప్పుడు ఆ రెండుకి బాగా సెట్ అవుతుంది. సేమియా వేసినాం కదండి, అందుకని కలుపుతూ ఉండాలి. రెండు సేరి అడుగు అంటుకోకూడదండి.
ఇప్పుడు ముంతమాడి పప్పు, ద్రాక్ష ముందుగానే ఏం పెట్టుకున్నాం కదండి నెయ్యిలో, అది యాడ్ చేసుకుంటున్నాను. యాలకులు 10 యాలకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రోట్లో వేసి దంచుతున్నాను. కొంచెం గట్టి పడింది ఏందా అనుకుంటున్నారేమో అని, కొంచెం గట్టి పడింది ఏందా అనుకుంటున్నారా అండి? అలా ఏం కాదు. 1 లీటర్ పాలు ఉండే కదండి, మనము 1 కిలో పాయసానికి 1/4 కిలో చక్కెర తీసుకున్నానండి. అది కూడా నేను అవి రెండు కలిపితే బాగా నీళ్ళు నీళ్ళుగా అయిపోద్దండి. ఏంది ఈ పాయసం, పాల పాయసం ఇంత గట్టిగా ఉందా అనుకుంటారేమో అనండి. అలా కాదండి, 1 లీటర్ పాలు తీసుకున్నాను. అలా ఏమనుకోవద్దు. 1 లీటర్ పాలు ఉండే ఇంకా పోయాల్సింది 300 గ్రాములు చక్కెర ఉందండి. ఈ రెండు యాడ్ చేస్తే పాలు పాయసం ఇంకా నీళ్ళు నీళ్ళుగా అయిపోద్దండి. చూసారండి, 1 లీటర్ పాలు యాడ్ చేస్తున్నాను. చూసారా?
యాలకులు దంచుకున్నాను కదండి, 10 యాలకులు చూపించినాను కదండి, దంచుకున్నాను. ఇప్పుడు ఇది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చక్కెర 300 గ్రాములండి. నేను కాలు కిలో చెప్పినాను, 50 గ్రాములు ఎక్స్ట్రానే ఉంది. ఇది యాడ్ చేస్తున్నానండి. తీపి ఎక్కువ కావాల్సిన వాళ్ళు 350 గ్రాములు వేసుకోవచ్చు. తీపి తక్కువగా కావాలనుకున్న వాళ్ళు 250 గ్రాములు పోసుకోవచ్చు అండి 1 కిలో క్వాంటిటీకి. ఈ విధంగా కలుపుతా పోయాలండి, ఒకేసారి పోసేయకూడదు. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పోసుకోవాలండి. నేనైతే మంట లో ఫ్లేమ్లోనే పెట్టినానండి, లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఎసురు కాగేంత వరకు ఈ సగ్గు బియ్యము సేమియా ఉడికేంత వరకు కొంచెం ఆయిల్లోనే ఉండాలి. ఆ తర్వాత ఇది ఉడుకు వచ్చింది అనుకునే లోపల మనం తీసి సిమ్లో పెట్టుకోవాలండి. చూసారా, మొత్తం యాడ్ చేసినాను. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి కొంచెం తీపి ఎక్కువ బాగా తింటారండి, అందుకని 300 గ్రాములు వేసేసినాను. అంతేనండి, మన paal payasam రెడీ అయిపోయిందండి. చక్కెర పోసినాము కదండి, చక్కెర పాలు ఇలా కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే అలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలు కలిపినాక దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. 2 నిమిషాలు అయిపోయింది. నేను చెప్పినాను కదండి 2 నిమిషాలు అలా ఉండాలని. 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అయిన రెసిపీ మన paal payasam రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందామండి.
చూశారు కదండి, paal payasam ఈ విధంగా తయారు చేసినాను. నేను ఎలాగా కొలతలు వేసినానో అదే విధంగా మీరు కొలతలు వేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.